మహాలక్ష్మి అర్చన రావడం సీత చూసి కావని చెప్పి ఏం తెలియదు తన పని తను చేసుకుంటూ ఉంటుంది. ఇంకా ఒకసారిగా లోపలికి వస్తూ ఉంటారు. ఇగో అంటే వీళ్ళు వస్తున్నారు అని చెప్పి సీత అనుకుంటూ ఏం తిండి పని చేసుకుంటూ ఉంటుంది. ఎలాగైనా సీతను ఒప్పించి మనం పని చేసుకుని వెళ్ళాల్సిందే. మహాలక్ష్మి అనగానే ఒకవేళ సీత ఒప్పుకోదేమో అని చెప్పి అర్చన డౌట్ పడుతూ ఉంటుంది. అందుకే కదా ఆ విషయం చెప్పొద్దు, మంచిగా మాట్లాడాలని ఒప్పించి ఇంటికి తీసుకెళ్ళాలని చెప్పి మహాలక్ష్మి అనుకుంటూ అర్చన చెప్పి వస్తూ ఉంటుంది. కానీ సీత చూసి కూడా చూడనట్టు యాక్ట్ చేస్తూ తన పని తను చేసుకుంటుంది. సీత అని చెప్పి మహాలక్ష్మి పిలుస్తూ ఉంటుంది, కానీ వినిపించుకున్నట్టు తన పని తను చేసుకుంటుంది. అమ్మ సీత అని అర్చన పిలిచినా సరే కానీ సీత ఏమి రెస్పాన్స్ అవ్వదు, తను పని చేసుకుంటుంది. ఇదేంటి పిలిచిన పక్కన చెప్పి అనుకుంటూ చూస్తూ అమ్మ సీత అని చెప్పి మహాలక్ష్మి ఒక పక్క అర్చన ఒక పక్క పిలుస్తూ ఉంటారు. కానీ సీత అప్పుడు కూడా ఏం మాట్లాడరు. అప్పుడే అమ్మ అని చెప్పి అడుక్కునే అమ్మాయి వస్తూ ఉంటుంది. అమ్మ ధర్మం చేయమ్మా అని చెప్పి అనగానే మహాలక్ష్మి అర్చనకి చాలా కోపం వస్తుంటుంది. ఇంకా చూస్తూ ఉంటారు. సరే అని చెప్పి ఒకరు వినపడలేదేమో అని చెప్పి మహాలక్ష్మి అర్చన మళ్ళీ అమ్మ సీత అని చెప్పి పిలుస్తుంటారు. కానీ సీత మాత్రం అప్పుడు కూడా ఏమి రెస్పాన్స్ అవుతుంది. ఇదేంటి మనం వచ్చినప్పుడే కరెక్ట్గా ఈ అమ్మాయి వచ్చింది ఏంటి అని చెప్పి మహాలక్ష్మి చాలా చిరాగ్గా చూస్తుంటుంది. అప్పుడు కూడా సీత ఏం మాట్లాడదు, విన్నట్టే తన పని చేసుకుంటుంది. ఇదేంటి మన పోటీగా ఏంటి ఈ అడుక్కునే అమ్మాయి వచ్చిందా ఏంటి, ఆ రోజు మనం కూరగాయలు కొంటున్నప్పుడు కూరగాయల అమ్మాయి కూడా మనం కొట్టినట్టు కొట్టదు కదా అని చెప్పి అర్చన డౌట్గా అనుకుంటూ ఉంటుంది. సరే అవన్నీ వదిలే అని చెప్పేసి మళ్ళీ అమ్మ సీత మహాలక్ష్మి అర్చన అదే అని పిలుస్తూ ఉంటారు. అమ్మ ధర్మం చేయమ్మా అని చెప్పి అడుక్కునే అమ్మాయి మళ్ళీ పిలుస్తూ ఉంటుంది. ఇంకా మహాలక్ష్మి అర్చన చాలా చిరాకు వస్తుంది, కానీ ఏం మాట్లాడ మౌనంగా చూస్తూ ఉంటారు. చీ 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 ఈ ముష్టి వాళ్ళకి వేళపాల లేదు అని సీత కోపంగా మాట్లాడుతూ ఎప్పుడు పడితే అప్పుడు వస్తూ ఉంటారు అంటూ ఉంటుంది. ఆ మాట విని మహాలక్ష్మి అర్చన చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇదేంటి మనం ఇలా పోల్చిందని చెప్పి చూస్తూ ఉంటారు. అయినా అసలు వేరే ఏ ఇల్లు లేనట్టు మా ఇంటి చుట్టూ తిరుగుతారు ఏంటి అని చెప్పి సీత కావని చెప్పి మహాలక్ష్మి అర్చన ఉద్దేశించి మాట్లాడుతుంది. అయినా వీళ్ళకి బుద్ధి లేదా ఏంటి అని చిరాగ్గా అంటూ ఉంటుంది. ఒకసారి చెప్తే అర్థం కాదు ఏంటి వీళ్ళకి, పదే పదే ఎందుకు వస్తారు అని చెప్పి సీత అంటూ ఉంటుంది. ఇదిగో ఈ సీత మనల్ని తిడుతుంది మహా అని చెప్పి అర్చన ఫీల్ అవుతుంటుంది. అర్థమయ్యింది, అవసరం మన కదా భరించాలి అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇంకా అర్చన ఇంకా ఏం మాటలు మౌనంగా వింటూ ఉంటుంది. అమ్మ ధర్మం చేయమ్మా అని చెప్పి మళ్ళీ అడుక్కునే మాటలకి ఈ గోలేంటో అర్థం కావట్లేదు. ఒక 10 రూపాయలు ఇచ్చి వెళ్ళిపోతుందని మహాలక్ష్మి అనగానే సరే అని చెప్పి అర్చన వెళ్ళి అక్కడ అడుక్కున్న అమ్మాయి డబ్బులు ఇస్తూ ఉంటుంది. ఇంకా ఆగు వస్తున్నా అని చెప్పి అర్చన అంటూ ఇంక డబ్బులు ఇచ్చేసాక వెళ్ళిపో అని చెప్పి అంటుంటుంది. అదంతా మహాలక్ష్మి చూస్తూ ఉంటుంది. సీత ఏం తింటే మళ్ళీ తన పని తను చేసుకుంటుంది. వెళ్ళిపోయింది అని చెప్పి అర్చన అనగానే సరే అని చెప్పి మహాలక్ష్మి తల ఊపుతూ ఉంటుంది. మళ్ళీ ఇంకా సీతను చూస్తూ ఉంటారు. సీత మాత్రం ఏం పట్టుకుని పని చేసుకుంటూ ఉంటుంది. ఇదేంటి అసలు ఏం పట్టుకొని చెప్పి అనుకుంటూ ఒకసారిగా ఇంకా సీత ఏం తినడు వెనక్కి చూసి ఏంటి అయ్యో అత్తయ్య మీరా అని చెప్పి ఇంకా పలకరిస్తూ ఉంటుంది. అవును అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. నేను ఇంకా అడుగుతునే వాళ్ళేమో అని చెప్పేసి అనుకున్నా అని చెప్పి సీత అంటూ ఉంటుంది. మేము కూడా అడుక్కోవడానికి వచ్చాములే అని చెప్పి అర్చన ఫీల్ అవుతూ ఇబ్బందిగా చూస్తుంది. అదేంటి మీరు ఎప్పుడు వచ్చారు, నేను చూడలేదు అని సీత అనగానే అంటే ఇప్పుడే వచ్చాంలే సీత అని చెప్పి మహాలక్ష్మి అంటూ దగ్గర వస్తుంది. అంటే నీతో మాట్లాడాలి సీత అని మహాలక్ష్మి అనగానే అవునా అత్తయ్య, కానీ నేను బిజీగా ఉన్నానే, అయినా మీతో మాట్లాడే టైం లేదు అని చెప్పి సీత అనగానే అంటే అంత బిజీ ఏంటి సీత అని చెప్పి అర్చన అడగగానే అదిగో ఆ బట్టలు ఉన్నాయి చూసారా, అవన్నీ ఉతికి ఆరేయాలి సీత అనగానే అంటే ఇండైరెక్ట్గా ఏంటి మనల్ని బట్టలు ఉతకమని చెప్తుందా ఏంటి మహా అని చెప్పి అర్చన అనగానే వసుదేవుడు అంత వాడి గాడిద కాలు పట్టుకున్నాడు కదా మనమెంతలే మహాలక్ష్మి అనగానే నిజమే కావచ్చు మరి బట్టలు ఉతకమంటే అని అర్చన అనగానే తప్పదులే మనకి, సరే దవుతుందాం అని చెప్పి మహాలక్ష్మి అనగానే కావాలంటే మీరు తర్వాత రండి అత్తలో అని సీత అంటూ పని చేసుకోబోతుంది. సరే అదేం కాదులే కానీ పర్లేదు సీత ఇప్పుడే మాట్లాడాలి, కావాలంటే ఈ బట్టలు మేము ఉతుకుతాంగా అని చెప్పి మహాలక్ష్మి అంటూ రాచన అని చెప్పి ఇంకా మహాలక్ష్మి ఇంకా అర్చనతో పక్కెళ్తూ ఉంటుంది. సీత ఏంటని చూస్తూ ఉంటుంది. ఇంకా మహాలక్ష్మి దగ్గరుండి అర్చన సాయంతో ఇంకా బట్టలు ఉతుకుతూ ఉంటుంది. అదంతా చూసి సీత నవ్వుకుంటూ ఉంటుంది. ఇంకా అర్చన మహాలక్ష్మి చాలా ఇబ్బంది పడుతుంటారు. ఇంకా తప్పదని చెప్పేసి ఇంకా అన్ని బట్టలు ఉతుకుతూ ఉంటారు. ఇంకా సీత అదే పనిగా నవ్వుతూ ఉంటుంది. ఒక్క క్షణం అత్తలో మీరు కానివ్వండి అని సీతంగా సరే అని చెప్పి మహాలక్ష్మి అర్చన అంటూ ఇంకా పనిచేస్తూ ఉంటారు. ఇంకా సీత నవ్వుకుంటూ పక్కెళ్తుంది. ఏంటి మహా ఇదంతా అని చెప్పి అర్చన అనగానే ఇంకా మహాలక్ష్మి ఇంకా ఏం మాట్లాడదు, ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇంకా తప్పదని చెప్పేసి ఇంకా ఇద్దరు కలిసి ఇంకా బట్టలు ఉతుకుతుంటారు. అప్పుడే ఇంకా సీత వస్తూ ఉంటుంది. మళ్ళీ ఇంకా బట్టలు తీసుకొచ్చి వేస్తూ ఉంటుంది. ఇది కూడా ఉతకాలి అత్తయ్య, మీ వల్ల కాదని చెప్పండి సీత అనగానే ఇంకా అర్చన కోపం వస్తుంటుంది. మేము ఎక్కడ కాదన్నాంలే అని చెప్పి సరే కానీ అర్చన కానీ కానీ అని చెప్పి మహాలక్ష్మి అనగానే ఏంటి ఈ బట్టలేనా, ఇంకా వీధిలో వాళ్ళ బట్టలను కూడా తీసుకొచ్చి వేస్తావా ఏంటి, తీసుకొచ్చి వేస్తావా ఏంటని అర్చన చిరాగ్గా మాట్లాడుతుంది. కానీ ఇంకా ఏం మాట్లాడలేక ఇంకా బట్టలు ఉతుకుతుంటారు. అదంతా చూసి ఇంకా సీత నవ్వుతూ ఉంటుంది. ఇంకా మహాలక్ష్మి ఇంకా అదే పని బట్టలు ఉతుకుతుంది. ఆ తర్వాత అర్చన కూడా సాయం చేస్తుంది. ఆ తర్వాత బట్టలు అన్నీ సిద్ధమవుతూ ఉంటారు. ఇంకా సగం సగం పైనే అవకొడుతూ ఉంటారు. అదంతా ఇంకా సీత చూస్తుంది. ఆ తర్వాత అర్చన వెళ్ళి ఇంకా వాటర్ తీసుకొచ్చి జాడ సిద్ధమవుతూ ఉంటుంది. కానీ అర్చన చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇంకా తప్పదని చెప్పి చేస్తూ ఇప్పుడు చెప్పండి అతను నాతో ఏం మాట్లాడని చెప్పి సీత పనంత అయ్యాక అడుగుతూ ఉంటుంది. ఏం లేదు సీత, ఎంత కాదనుకోని నువ్వు మా కోడలు కదా, భార్య భర్తలు దూరంగా ఉంటే సమస్య పరిష్కారం కాదు కదా అని మహాలక్ష్మి అనగానే ఎవరి గురించి మాట్లాడతారు అత్తయ్య అని సీత అనగానే అదేంటి నీ గురించే రామ్ గురించి మాట్లాడుతున్నావు అని మహాలక్ష్మి అనగానే మమ్మల్ని విడతీసింది మీరే కదా అత్తయ్య అని సీత అనగానే అందుకే మిమ్మల్ని కలపడానికి వచ్చాము మహాలక్ష్మి అనగా అప్పుడు ఇంకా రేవతి వస్తుంటుంది. ఏంటని అడుగుతుంది. అంటే మహాలక్ష్మి అత్తయ్య వాళ్ళు నన్ను ఇంటికి తీసుకెళ్ళడానికి వచ్చారంట, తీసుకెళ్తారంట అని సీత అనగానే మరి నువ్వే అనుకుంటున్నావు సీత అని కిరణ్ అడుగుతూ ఉంటాడు. నాకు వెళ్ళడం ఇష్టం లేదు అని సీత అనగానే అలాగ అనుకో, నువ్వు మాతో రావాల్సిందే అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నేను రాను అంటున్నాను కదా అని చెప్పి ఇంకా సీత అంటూ ఉంటుంది. మహాలక్ష్మి అంటే చాలా టెన్షన్ పడుతుంటారు. అలాగని సీతను ఒప్పించి ఇంటికి తీసుకని చెప్పి ప్రయత్నిస్తూ